hii andi, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ దోసకాయ టమాటాలో శనగపప్పు పేస్ట్ చేశానండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. దోసకాయ ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి, చిన్న ముక్కలు చేసుకోవాలి. శనగపప్పు ఒక గుప్పుడు వేసుకున్నాను, కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. టమాటా 2, పచ్చిమిరపకాయలు 4, ఉల్లిపాయలు ఒక 2 వేసుకున్నాను. బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అవి కొంచెం వేగితే సరిపోతాయి. టమాటాలు దోసకాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు మరీ గోల్డ్ కలర్ వచ్చే వరకు అన్నట్టు ఏమీ అవసరం లేదండి, ఎందుకంటే దోసకాయ టమాటాలతో పాటు అవి కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు శనగపప్పు వేసుకుని మంచిగా కలిపేసుకోవాలి. శనగపప్పు వేడి నీళ్ళు నానబెట్టుకోండి, ఒక 2 అవర్స్ ముందు నానబెట్టుకోండి, మంచిగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు అల్లం పేస్టు ఒక స్పూన్ వేసుకోండి, సాల్ట్ తగినంత, ఇంకా పసుపు కారం వేసుకోవాలి. మంచిగా కలుపుకుని ఒక 5 మినిట్స్ మగ్గ పెట్టుకోవాలి. అట్లాగా మంచిగా అన్నీ పడతాయి కదా, మూత పెట్టుకుని ఇప్పుడు ఒకసారి తీసుకుని చూసుకోవాలి. ఇలా కలుపుకుని ఇప్పుడు కారం, గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. మంచిగా కలుపుకోండి. వాటరు ఒక గ్లాస్ పోసుకోండి, ఎందుకంటే శనగపప్పు మంచిగా ఉడికితేనే బాగుంటుంది. బద్ద బద్దలుగా ఉంటే బాగోదు, అరుగుదల కూడా ఉండదు శనగపప్పు మంచిగా ఉడకపోతే. ఇప్పుడు మంచిగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. మంచిగా ఇలా దగ్గరికి వస్తుంది, ఇలా చూసుకోండి. మంచిగా ఉడికిన తర్వాత ఆపాలండి. నీళ్ళు అయిపోయినాయి అనుకోండి, దగ్గరికి వచ్చింది అనుకోండి, శనగపప్పు ఉడకపోతే మాత్రం కొన్ని వాటర్ పోసుకుని మళ్ళీ ఉడికించుకోండి. ఇలా రెడీ అయిపోయిందండి దోసకాయ టమాటా శనగపప్పు కర్రీ. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.